ఈ మాయ ప్రతి జీవులను ఆకర్షించి మోహించి తన వలలో వేసి జీవులను అనాది కాలము నుండి ఏడిపిస్తనేనున్నది. దాని స్వభావమే అలాగా. కానీ ఈ జీవుడు కొద్దిగా అయిన వివేకము చెయ్యలేడు. చూడండి, ఒక గ్రామములో ముగ్గురు మిత్రులు ఉండే. ఒక కాపు అయినా, ఒక అవసలైనా, ఒక కోమటైనా. వీరు ముగ్గురు ఒకరిని ఒకరు విడిచి ఒక్క క్షణము ఉండక ఎంతో ప్రేమతో కలిసి మెలిసి ఉండేవాళ్ళు. ఒకనాడు అనుమానముతో పోలీసు వాళ్ళు వచ్చి ఆ కాపు అయినను టౌనుకు పట్టుకపోయారు. అప్పుడు కాపు అయిన అంటాడు, నేను ఏ నేరమే చేయలేను, మరి నన్ను ఎందుకు పట్టుకదెచ్చారు? అప్పుడు టౌన్ అధికారుడు అంటాడు, నీవు ఏమి చేసినావో ఏమి లేదో అది మాకు అనవసరం. రిపోర్టు విధముగా మా కర్తవ్యం మేము చేస్తున్నాము. ఇందు నుండి విడుదల కావాలి అని అంటే ఒక జమానాతు వ్యక్తి తీసుకొని రావాలి, అప్పుడు విడుదల చేస్తాము. అప్పుడు కాపు అయిన జమానాతు కోసము తన అవసర మిత్రుని వద్దకు వచ్చి జరిగిన వ్యథ చెప్పుకొని జమానతు కోసము సాయము అడుగుతుంటాడు. అప్పుడు అవసర మిత్రుడు అంటాడు, చూడు మిత్ర, నేను ఈ క్షణములో బాగా పనిలో ఉన్నాను, అందుకు నేను రాలేను, నన్ను క్షమించాలి. అప్పుడు కాపు అయినా బాగా బాధపడతాడు. నా ప్రాణానికి ప్రాణం ఇవ్వగలుగుతాడు అన్న నమ్మకము నిలబెట్టుకున్న మిత్రుడు ఎంత మోసకాడు, ఎంత బైమాను అయినాడు అని నిరాశ అయి మరో కోమటి మిత్రుని వద్ద పోయి తన కష్టాలను విప్పి జమానతు కోసము సాయం అడుగుతాడు. అప్పుడు కోమటి మిత్రుడు అంటాడు, హే మిత్ర, నేను వస్తాను నిజమే, కానీ ఆ టౌన్ ద్వారం వరకే వస్తాను, లోన రాలేను. అప్పుడు కాపు మిత్రుడు అంటాడు, మిత్ర, టౌన్కైతే వస్తావు, మరి కొద్దిగా లోన వచ్చి జమానతు ఇస్తే నేను విడుదలవుతాను కదా. అప్పుడు కోమటి మిత్రుడు అంటాడు, చూడు మిత్ర, నీవు రమ్మంటే నేను వస్తాను, కానీ లోన నేను రాలేను, నన్ను క్షమించాలి. అప్పుడు కాపు ఆయన అంటాడు, నీవు వచ్చి కూడా ఏమి లాభం అని బాగా బాధపడతాడు. నా మిత్రులు నా మిత్రులు అని నమ్మిన వారందరూ ఈరోజు ముఖాలు దాచుకున్నారు, నావారు నావారు అని మురిసిన ఆశలన్నీ వట్టియని చింతలో కూలిపోయాడు.
అంతలో వారికి ఒక బీద బ్రాహ్మణుని యాది వస్తాది. కాని నమ్ముకున్న కలిసిమెలిసి ఉన్న మిత్రులే దూరమైనారు. ఈ మిత్రుడైతే చాలా దూరం వ్యక్తి, ఏమి సాయం చేయగలుగుతాడు? నమ్మకమైతే లేకుండెను, కానీ వేరే మార్గము కూడా లేకుండెను. సమయం వచ్చినప్పుడు వాసుదేవునికి కూడా గాడికాళ్ళు పట్టవలసినది. ఆ బీద బ్రాహ్మణ మిత్రుని వద్దకు చేరి తన కష్టాలను చెప్పుకుంటా ఏడుస్తున్నాడు. జమనతు కోసము సాయము అడుగుతుంటాడు. అప్పుడు ఆ బ్రాహ్మణ మిత్రుడు అంటాడు, హే మిత్ర, నీవు భయపడే అవసరం లేదు. నేను ఉండగా నీకు ఏమీ భయం లేదు. నీ కోసము నా ప్రాణాలైనా సరే ఇచ్చి నిన్ను విడుదల చేసి రక్షించుతాను అని టౌన్కు వెళ్ళి వారి జమనతు ఇచ్చి వారిని విడుదల చేసినాడు. ఈ దృష్టాంతము తాత్పర్యమేమనగా, ఎప్పుడైతే జీవుని ముందర యముడు వచ్చి నిలిచినప్పుడు ఈ జీవుడు జీవితాంతము సంగ్రహించిన ధనము, బంగారము, ఎండి డబ్బులు చూసి ధనముకు అంటాడు, హే ధనమా, యముడు వచ్చి నా ప్రాణాలు కొనపోతున్నాడు, నేను ఈ చోటు నుండి పోతున్నాను, మరి నీవు ఇక్కడనే ఉండిపోతావా? నీవు కూడా నా వెంటపా. అప్పుడు ధనం అంటాది, నీవు పోతే పో, నేను రాలేను. అంటే ధనము రూపము అవసరమిత్రుడు అంటాడు, నేను రాలేను. జీవితాంతము శ్రమలు చేసి పాపాలు చేసి సంగ్రహించిన ధనము నా ధనము అని మురిసినదంతా ఉన్న చోటనే ఉండిపోతుంది. అప్పుడు ధనము నేను రాలేను అన్నప్పుడు నిరాశ అయి పోతాడు. మరి ధనము ఎవరి వెంట పోయినాది? అప్పుడు ధనము రూపము అవసరమిత్రుడు నేను రాలేను అన్నప్పుడు నిరాశ అయి ఇల్లాలక్కడ చూసి అంటాడు, హే భార్య, నీవు నా ప్రియురాలువు, జీవితాంతము మనలము ఒకరిని ఒకరు విడిచి ఉండలేము. యముడు నన్ను కొనపోవటానికి వచ్చినాడు, నాకు పోబడుతున్నది, మరి నీవు నా వెంటప్ప. హే పుత్రుల్లారా, బిడ్డల్లారా, మీరు నావారే, జీవితాంతము నావారు నావారు అని ఎంతో ప్రేమతో పెంచాను. మిమ్ములను విడిచి ఒక్క క్షణము ఉండలేక పోయాను. నేను ఈ చోటుని విడిచి పోతున్నాను, మరి మీరు కూడా నాతో రండి. మిమ్ములను విడిచి నేను ఎలా ఉండగలుగుతాను?
అప్పుడు భార్య పిల్లలు అందరంటారు, రమ్మంటే వస్తాము కానీ నీ కాడు వరకే వస్తాం, లోన రాలేము. అంటే ఇల్లాల రూపము కోమటి మిత్రుడు అంటాడు, నేను టౌన్ ద్వారం వరకే వస్తాను, లోన రాలేను. అప్పుడు జీవితంలో ప్రాణి పదార్థాలపై మోహము మమత నిలుపుకున్న ఆశలన్నీ వ్యర్థము వట్టియేనని ప్రత్యతాపాలు చేస్తాడు. అప్పుడు బీద బ్రాహ్మణుడు మిత్రుడు అనగా తాను చేసిన పుణ్యము, ధర్మము, సేవ, పరోపకారం, భక్తి ఈ సద్గుణాల బ్రాహ్మణ మిత్రుడే జీవుని వెంట వచ్చి ఆ యమకచేరి నుండి విడుదల చేసి ముక్తం చేస్తాడు. ఈ మిత్రుడే శాశ్వతం. తాను సంపాదించిన డబ్బు ధనము ఇక్కడనే ఉండిపోతాది. కానీ భక్తి ముక్తి ధనము తన వెంటనే వస్తాయి. ఈ భౌతికము ధనము దొంగలు దోసుక కొనపోతారు, అందరూ పాలు చేసి పంచుకుంటారు. కానీ భక్తి ముక్తి ధనమును ఎవ్వరూ దోసుకాపోలేరు లేదా పాలు చేయలేరు. ఇది శాశ్వతమైన ధనము మిత్రుడు. అందుకు ఈ మాయామోహములో ఇరకక తన కళ్యాణము చేసుకున్నదే మానవ జన్మ ఉద్దేశం. కానీ మానవుడు తన ఉద్దేశాన్ని మరిచి ఈ మాయా సంసారం మోహములో చిక్కి అనాది కాలము నుండి జన్మ మరణాల చక్రము యందు ఇరికి గర్భవాసాల దుఃఖాలు మోసుతున్నాడు. దీని అర్థం ఇది కాదు, ధనము, సంపాదన, ఇల్లు, భార్య, పిల్లలు వద్దు అన్న మాట కాదు. జీవునికి ఇవి అవసరమే. ఇవి లేకుంటే జీవితం ఎలా గడిపేది? కానీ ప్రపంచమే ముఖ్యము కాదు. దాని వెనుక భక్తి, ధర్మము, మోక్షము, సాధన, పరమార్థము కూడా ఉండవలసినదే. భక్తి లేని జీవితానికి ఎంత ఎంత ధనము, పదవులు, అధికారాలు ఉన్నా అంతా వట్టిగా వ్యర్థమే.